హీరో ravitejaకి చేతికి గాయం తగిలిందని తెలిసి ఇప్పుడే అక్కడికి చేరుకున్నారు ప్రభాస్ గారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్ గా మారుతుంది. మరి సోషల్ మీడియాలో సినీ హీరోలు ఎంత ఫ్రెండ్లీగా ఉంటారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు.
పరిశ్రమలో
మరి చాలాసార్లు ప్రభాస్ గారు సైతం రవితేజ అంటే ఎంతో అభిమానమని, తన సినిమాలు చూసినప్పుడు చాలా ఎనర్జెటిక్గా ఉంటుందంటూ కూడా ఎన్నోసార్లు తెలియజేయడం జరిగింది. అంతేకాదు వారిద్దరూ మంచి ఫ్రెండ్స్ కూడా. ఇలాంటి సమయంలో మరి మరి సినీ హీరో రవితేజ షూటింగ్లో భాగంగా కింద పడడంతో తన చేతికి గాయం తగిలిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆర్జీ సెవెన్ ఫైవ్ సినిమా షూటింగ్లో పాల్గొన్న ravitejaకు ప్రమాదవశాత్తు కుడి చేతికి గాయమైనట్లుగా తెలుస్తుంది. ఈ విషయం తెలిసి ఒక్కొక్కరిగా హీరోలు రవితేజ ఇంటికి చేరుకుంటున్నారు. మరి ప్రస్తుతం రవితేజ గారు పూర్తి ఆరోగ్యంగా ఉన్నారు. కాకపోతే డాక్టర్ చెప్పిన సమాచారం ప్రకారం ఆరు వారాల పాటు తనకి విశ్రాంతి అవసరం పడుతుందని తెలియజేశారట. మరి రవితేజ భాను భోగవరపు అనే కొత్త దర్శకుడి సినిమాలో నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ సినిమా షూట్లో హైదరాబాద్నే జరుగుతూ ఉండడం విశేషం. అయితే మరి యాక్షన్ పార్ట్ షూట్ చేస్తున్న సమయంలో బ్యాలెన్స్ తప్పి కింద పడినారట మన రవితేజ గారు. దీంతో కుడి చేతి కండరం చిరిగినట్లుగా తెలుస్తోంది. నొప్పి మరి భరించలేనంతగా ఉండడంతో షూటింగ్ పార్ట్ కంప్లీట్ చేసి హాస్పిటల్కి తరలించినట్లుగా వార్తలు వినిపించాయి. మరి అక్కడి సమాచారం డాక్టర్స్ చెప్పిన సమాచారం ప్రకారం తనకి సర్జరీ కూడా అయినట్లు తెలుస్తోంది. మరి ఈ విషయం తెలిసి హుటాహుటిగా ఇప్పుడే అక్కడికి చేరుకున్నారు హీరో ప్రభాస్ గారు.